ఇక్కడ చిట్టీల ద్వారా ఓన్లీ మగవాళ్ళ పేర్లే వచ్చాయి, అదేమిటో. ఆడవాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు మాట్లాడితే మనం ఈ క్వశ్చన్ రౌండ్ ఫినిష్ చేసేసి నెక్స్ట్ పొలిటికల్ రౌండ్కి వెళ్దాం సార్.
నా పేరు కోటేశ్వరమ్మ, ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం మేడూరు గ్రామం నుంచి వచ్చాను. నేను మహిళా రైతుని. నా పొలంలో నాకున్నటువంటి రెండు ఎకరాల్లో న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నానండి. దానిలో వరి పొలము, వరి ఒక ఎకరా వేసాను, పత్తి ఒక ఎకరా వేసానండి. నేను ఐదు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయాన్ని ఇంతగా ఆర్బీకే లెవెల్లో ప్రతి ఒక్క మీటింగ్ కూడా మాకు అక్కడ పెట్టేవాళ్ళు కూడా ఆర్బీకే లెవెల్లో మీటింగులు పెట్టడం, అక్కడ మాకు తెలియనటువంటి సమాచారాన్ని విఏఏలు, విహెచ్ఏలు మా పొలాలకు వచ్చి వాళ్ళ పొలం బడి కార్యక్రమాన్ని జరపటం కానీ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మహిళా సంఘాల ద్వారా ఈ ప్రోగ్రామ్ని ఎంతగానో ముందుకు తీసుకెళ్తున్నారు. మాకు తెలియనటువంటివి అక్కడ ఉన్నటువంటి సిఆర్పీలు, ఐసీఆర్పీలు మా పొలాలకు వచ్చి ప్రదర్శ వాళ్ళు చూసి ఆ తెగులు ఏమున్నాయి, పురుగులు ఏమున్నాయి అని గమనించి మాకు ఏమి స్ప్రే చేయాలనేది కూడా తెలియపరుస్తున్నారు. దానివల్ల మాకు ఖర్చు తగ్గింది. రెండున్నర లక్ష వరకు మేము ఈ సంవత్సరం ఆదాయం పొందాము. అలాగే ఏ గ్రేడ్ అని చెప్పి ఐదు రకాల పంటలు, ఒకే రక పంట వేసుకోవడం వల్ల రైతు నష్టపోతున్నాడని చెప్పి ఐదు రకాల ప్రధాన పంటలు ఎంచుకోవాలని, దాంట్లో బయోడైవర్సిటీగా ఇరవై రకాల క్రాప్స్ వేసుకోవాలని మా గ్రామంలో మా డిపిఎం మేడం గారు, అంటే ఆ గ్రామంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి మాకు తెలియపరచటం, మా పొలాలు చూడటం, ఇలా చేయటం వల్ల మేము నేర్చుకొని మా పొలంలో చేసాము. అలాగే ఏటీఎం వాళ్ళని ఇరవై రకాల ఆకుకూరలు అన్ని రోజు దుంప జాతి అన్నీ కూడా వేయటం వల్ల ఈరోజు మేము స్పందన కార్యక్రమంలో ఆకుకూరలు తీసుకెళ్ళి అక్కడ అమ్ముకుంటున్నాము. దానివల్ల మాకు ప్రతి నెల ఒక ముప్పై వేల వరకు మేము ఆదాయం అదనంగా పొందుతున్నాము. ఈ విధంగా ఈ న్యాచురల్ ఫార్మింగ్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మంత్రివర్యులకి, అలాగే మన సీఎం గారికి, జగనన్న గారికి చాలా ప్రోత్సాహం. అలాగే నా కుటుంబం తరపున కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పిల్లల చదువుల విషయంలో అమ్మఒడి కానీ, అలాగే మాకు రైతు భరోసా పడుతుంది, దాన్ని నేను పెట్టుబడిగా పెట్టుకుంటున్నాను. నా ఖర్చులు తగ్గించుకోగలుగుతున్నాను ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేయడం వల్ల. మీ అందరికీ నా ధన్యవాదాలు సార్. మీకు మీ ముఖ్యంగా ధన్యవాదాలు సార్. Thank you.
Koteswaramma గారు ఒక మాట చెప్పారు, వాల్యుబుల్ పాయింట్. సాధారణంగా ఏటీఎం అంటే ఎనీ టైం మనీ, అంటే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు డబ్బు వచ్చేది ఆ మోడల్, ఆమె ఎంచుకున్నటువంటి మోడల్. సాధారణంగా మనం చాలామంది ఖరీఫ్, రబీ అని రెండే తెలుసు, మూడు ఉండే సీజన్స్, ఖరీఫ్, రబీ, జైద్. మూడు సీజన్లో ఎప్పుడు కావాలన్నా సరే వేసినటువంటి పంటల్లో ఒక పంట ఆగిపోతే రెండో పంట మళ్ళీ అందుబాటులోకి వస్తుంది. కాబట్టి రైతులకి పని అంటే మంచి వాతావరణంలో పని చేసుకోవడం, మంచి ఉత్పత్తి, డబ్బు, దానితో పాటు గిట్టుబాటు ధర, ఇవన్నీ ఉండేటువంటి మోడల్ ఏటీఎం మోడల్ ఎంచుకునేది. కాబట్టి హ్యాపీగా చాలామంది ఈరోజు ఏటీఎం మోడల్ పట్ల వస్తున్నారు. చాలా సంతోషం అమ్మా, నువ్వు న్యాచురల్ ఫార్మింగ్ గురించి చాలా బాగా చెప్పావు.
సరే, ఆర్డిఎస్ అని.
యా,
మీ నీ ప్రశ్నే ఇందాక మన ప్రేమ గారు అడిగిన దానికి సమాధానం.
అవును సార్, అవును మేడం గారు అడిగినప్పుడు
అంటే ఈ రాష్ట్రంలో న్యాచురల్ ఫార్మింగ్ ఏ విధంగా ఉందని చెప్పడానికి మూడు వేల ఆరు వందల రైతు భరోసా కేంద్రాల్లో దాన్ని విస్తరించాం.
ప్రతి
త్వరలో మొత్తం మన దగ్గర ఉన్న పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కేంద్రాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాన్ని విస్తరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. Very good.
నాకు చాలా హ్యాపీగా ఉంది కోటేశ్వరమ్మ మీరు మాట్లాడుతుంటే.
అవును మేడం, ప్రతి ఆర్బీకేలో కూడా ఇది ఒక ఫార్మర్ సైంటిస్ట్ని తీసుకొస్తున్నారు, మెంటర్స్ని తీసుకొస్తున్నారు, ఒక అకాడమీని తీసుకొచ్చారు. ఈ జగన్ గారి ప్రభుత్వంలోనే ఇదంతా జరుగుతుందని చెప్పుకోవడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం మేడం.
దానికి సంబంధించి ఈ దేశంలో ఎక్కడా లేదు, ప్రపంచంలో కూడా ఎక్కడా లేదు. న్యాచురల్ ఫార్మింగ్ మీద యూనివర్సిటీ తీసుకురావాలనేటువంటి ఆలోచన ఉంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారికి.
Thank you sir, thank you sir,
యూనివర్సిటీని తీసుకురావాలనే ఆలోచన.
thank you sir.
Sir ఇప్పుడు కాస్త రాజకీయాలు మాట్లాడుకుందాం.
చెప్పండి.
సార్, సర్వేపల్లి నియోజకవర్గం మీ అడ్డా, మీరు అక్కడి నుంచి గెలుస్తూ వస్తున్నారు. అండ్ కాకపోతే ఈసారి ఏదో చాలా టఫ్ ఫైట్ లాగా ఉన్నట్టుంది. కాంగ్రెస్ నుంచి చిత్తూరు వెంకటశేషారెడ్డి, తెలుగుదేశం పార్టీ నుంచి ఆనం వెంకటరమణారెడ్డి, ఇద్దరు చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. మీకు ఏమనిపిస్తుంది సార్ ఈసారి ఎలక్షన్ ఎలా ఉండబోతుంది?
ఈ ఎలక్షన్లో నేను ఎప్పుడూ టెన్షన్ ఫీల్ గాను. నేను పోటీకి సిద్ధపడ్డ తర్వాత నా మీద ఎవరు పోటీ చేస్తారనేది నేను ఆలోచన చేయను.
వార్ వన్ సైడా?
నేను పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నా, నేను పోటీ చేస్తాను. నాకు ప్రజల పట్ల అచంచలమైనటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి నన్ను గెలిపిస్తారని నేను నా ప్రత్యర్థిని గురించి ఎప్పుడూ ఆలోచన చేయను. జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఎంతమంది చేరినా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అనే సంఖ్య ఉన్నన్ని రోజులు ఎన్ని సున్నాలు చేరినా వాటికి ఆ విలువ పెరుగుతూ పోతూ ఉంటుంది ఆ సంఖ్యకి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి పక్కన జగన్మోహన్ రెడ్డి గారి బీఫామ్తో నిలబడేటువంటి ప్రతి ఒక్కడికి ఆ విలువ కలుస్తుంది కాబట్టి ఆ విలువ జోడింపు ద్వారా అందరూ మరలా ఈరోజు మనం అనుకున్నట్టుగా నూట యాభై మంది అనుకున్నాం. నా లెక్క ప్రకారం నూట డెబ్బై ఐదు మంది గెలిచినా కూడా పెద్ద ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు.
అమ్మా, ఓకే సార్, మీ నియోజకవర్గంలోని ప్రతిపక్ష నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన కొన్ని ఏళ్లుగా కొన్ని దఫాలుగా ఆయన తెలుగుదేశం గవర్నమెంట్లో గవర్నమెంట్ ఉన్నప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్గా చేశారు. ఆయనకు అగ్రికల్చర్ మీద ఉన్నంత పట్టు ఎవరికీ లేదు అని ఆయన ఆయన మీద ఆయనకున్న ఒక ఆత్మవిశ్వాసం. మీరు ఒక అగ్రికల్చర్ మినిస్టర్గా మీకు అంత సత్తా లేదు అన్నది ఆయన ఒపీనియన్.
అవును,
అలాగే మీరు మీ మీద చాలా ఎలిగేషన్స్ చేస్తారు ఆయన, మీరు భూ కబ్జాలు చేశారని, మీరు మాఫియా అని రకరకాలు అంటూ ఉంటారు ఆయన.
ఇప్పుడు
అలాగే అగ్రికల్చర్ విషయంలో, వ్యవసాయం విషయంలో నిజంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పెద్దగా చేసింది ఏమీ లేదు అని ఆయన చాలా సందర్భాల్లో కొట్టిపడేశారు.
అదే ఇప్పుడు వ్యవసాయం తెలిసినటువంటి వ్యక్తి అయితే వ్యవసాయంలో ఏం జరుగుతుందనేటువంటిది గమనించగలడు. వ్యవసాయం పట్ల ఏమాత్రం అవగాహన లేనటువంటి వాడు సోమిరెడ్డి. ఆయన ఇంటి పక్కనే నకిలీ ఎరువుల కుంభకోణం జరిగింది. రైతులకు సంబంధించినటువంటి ఎరువుల కుంభకోణంలో సూత్రధారి ఆయన. కాబట్టి ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసేటువంటి వాడే రైతులకు నకిలీ ఎరువులు అమ్మినటువంటి వాడు. నేను అడుగుతున్నా సోమిరెడ్డిని, ఈరోజు నేను అనేక రకాలైనటువంటి చెప్పాం. ఆర్బీకే వ్యవస్థను గురించి చెప్పాం, ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ గురించి చెప్పాం, రైతులకు ఇన్పుట్ సబ్సిడీని గురించి చెప్పాం. అదేవిధంగా ఈరోజు మనం చేస్తున్నటువంటి అగ్రి ల్యాబ్స్ గురించి చెప్పాం, ఫామ్ మెకనైజేషన్ గురించి చెప్పాం, మేము కమిషన్ లేకుండా చేసినటువంటి పనుల గురించి చెప్పాం, స్టెబిలైజేషన్ ఫండ్ గురించి, అనేక రకాలైనటువంటి వాటి అగ్రి ల్యాబ్స్ గురించి, పొలం బడుల గురించి, అన్నిటిని గురించి మనం మాట్లాడుకున్నాం, ఈరోజు డిస్కస్ చేసాం. తెలుగుదేశం పార్టీ జీవితంలో సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక్క కార్యక్రమం ఈరోజు మనం చేసినటువంటి కార్యక్రమాల్లో నేను నెరవేర్చానని చెప్పేటువంటి దమ్ము ధైర్యం సోమిరెడ్డికి ఉందా అనేటువంటిది ఈ మాటా మంత్రి కార్యక్రమం ద్వారా నేను సవాల్ విసురుతున్నా. ఇప్పటికే చెప్పా, చంద్రమోహన్ రెడ్డి లాంటి వాడు సరిపోడు, chandrababu నాయుడికి నేను వస్తా, తేదీ వేదిక సమయం నువ్వు ప్రకటిస్తే రాష్ట్రంలో నీ హయాంలో జరిగినటువంటి వ్యవసాయ రంగంలో వచ్చినటువంటి మార్పులు, మేము చేసినటువంటి అభివృద్ధి రైతులకు సంబంధించి చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటే, నేనేమి ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా, chandrababu నాయుడు ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి, మా ఇద్దరి స్థాయి ఒకటే దాదాపుగా. కాబట్టి ఈరోజు chandrababu నాయుడు కనుక వస్తే నేను సిద్ధంగా ఉన్నా, రైతుల సమక్షంలోనే తేల్చేద్దాం ఏ ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది అనేటువంటి దానికి. మరలా ఈరోజు chandrababu నాయుడికి ఈ కార్యక్రమం ద్వారా ఒక ఛాలెంజ్ విసురుతున్నా, మీరు వస్తే రైతులకు మీ హయాంలో ఏం జరిగిందో మా హయాంలో ఏం జరిగిందో అని చెప్పొచ్చు.
ఓకే.
కాబట్టి దాని మీద అవగాహన లేనటువంటి వాడు, కేవలం విమర్శలకే పరిమితమైనటువంటి వాడు మాటలు మాట్లాడేటువంటి మాటలను పట్టించుకో. ఈ ప్రభుత్వం ఏమి చేసింది అనేటువంటిది ప్రతి ఒక్క రైతుకి తెలిసినటువంటి విషయం. సోమిరెడ్డి సర్టిఫికేట్, chandrababu సర్టిఫికేట్ అవసరం లేదు.
సో ఇలాంటిది ఏమైనా ఇలాంటి డిస్కషన్ డిబేట్ ఏమన్నా జరగాలంటే అది ఎలక్షన్స్ ముందే జరగాలి కదా సార్.
ఇప్పుడు జరగాలనే కదా దాదాపుగా నెల రోజుల నుంచి రెండు నెలల నుంచి పిలుస్తూనే ఉన్నాం. అనేక వేదికల మీద నుంచి పాత్రికేయుల సమావేశం పెట్టి పిలిచాం. దానికి chandrababu నాయుడు కనీసం వస్తాడా రాడా కూడా స్పందించడం లేదు. కాబట్టి chandrababu నాయుడుకి అంత ధైర్యం ఉంటే రమ్మనండి, మాట్లాడమనండి, చర్చిద్దాం, రైతులందరి సమక్షంలోనే చర్చిద్దాం, వాస్తవాలు ప్రజలు రైతులు తెలుసుకుంటారు.
సార్.